హాయ్ అండి అందరికీ, మళ్ళీ వచ్చేసాను నేను. ఈరోజు మీకు ఒక మంచి విషయం షేర్ చేద్దామని. అంటే ఇది మంచి విషయం అంటే చాలామంది చెప్తూ ఉన్నారు, అలాగే నేను కూడా దీని గురించి చెప్దామని వీడియో చేస్తున్నానండి. మనం ఈ మధ్యకాలంలో కాదు, పూర్వం నుంచి అంటే మన పితరులు అందరి కాడి నుంచి కూడా అల్యూమినియమే ఎక్కువ వాడుతున్నారు, అవును కదండి. కానీ గత ఒక 4 సంవత్సరాల నుంచి కూడా అల్యూమినియం వాడొద్దని, వీటి వల్ల వాడితే క్యాన్సరు ఇంకా వగేరా వగేరా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయని గవర్నమెంట్ సర్టిఫికేట్ కూడా వచ్చిందండి. ఇది వాడొద్దని, అల్యూమినియం వాడొద్దని గవర్నమెంటే చెప్పింది. అయినా సరే ఎవరు పట్టించుకుంటలేదు. కొంతమందికి యూజ్ అవుతుందేమో ఈ వీడియో అని పెడుతున్నాను. దయచేసి అల్యూమినియంలో వాడొద్దండి. ఇప్పుడు చాలా చాలా వచ్చేసినాయి, లైక్ ఇలాగా స్టీల్స్, ఇలా స్టీల్ ఆటల్లో వండుకోవడం చాలా మంచిదండి. అన్నిటిలో స్టీల్ ఆటలో ఇప్పుడు కొన్ని మట్టి కూడా వచ్చేసినాయి. అందులో ఇదిగోండి నేను ఒకటి చూపిస్తున్నాను. ఇదైతే చపాతీ కాల్చుకునేది. నేనైతే వీడియో పెడుతున్నాను మీకు ఒక్కొక్కసారి మట్టి కుండలో వండింది. నేనైతే కొన్ని ప్రస్తుతానికి మట్టి ప్లస్ స్టీల్ కూడా వాడుతున్నానండి. దయచేసి మీరు కొంతవరకు కూడా ఈ అల్యూమినియంని, అంటే దీన్ని సీమండి అంటారు అనుకుంటా తెలుగులో, సీమండి. ఈ సీమండిని వాడడం మంచిది కాదండి. దీన్ని వాడకుండా ఉండడమే చాలా మంచిది. మన ఇంట్లో చాలా ఉన్నాయి చపాతీలు చేసుకోవడానికి. ఇప్పుడు చూడండి మట్టిది నేనైతే వాడుతున్నాను దీన్ని, బాగా బాగా యూజ్ అవుతుంది. కాకపోతే ఏంటంటే వాష్ చేసుకునేటప్పుడు కొంచెం కేరింగ్గా, అవి కడిగినంత దబదబా కాకుండా కొంచెం కేర్గా స్లోగా కడుక్కుంటే, నేను మట్టి పాత్రలు వాడుతున్నానండి. చాలా నాకు రీజనబుల్గా రేటుగా వచ్చినాయి. ఇదైతే 50 రూపాయలే, ఒక వ్యాన్ మీద వచ్చింది. ఇదైతే 50 రూపాయలు ఉంటుందో ఉంటుందో అని నేను అనుకున్నాను, కానీ నేను ఇది తీసుకుని దగ్గర దగ్గర ఒక 7 నెలలు 8 నెలలు అవుతుంది. దయచేసి వీడియో అంతేనండి. కొత్తగా ఏదమన్నా కొంచెమైనా యూస్ఫుల్ అవుతుందని నేను చెప్తున్నాను. అల్యూమినియం పాత్రలు వాడడం మానేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మనం చెడింది కాకుండా మన పిల్లల్ని కూడా మనం చెడిపేస్తాము, అందుకనే చెప్తున్నాను. నేనైతే ఎప్పటి నుంచో మానేశాను. స్మోకింగ్ చేయడం ఎంత తప్పో ఇది కూడా అంతే. తాగేవాడి కన్నా పీల్చేవాడికి రోగం ఎక్కువ అంటారు, అలాగే వండేవాళ్ళ కన్నా ఇందులో తినేవాళ్ళకి రోగాలు ఎక్కువ. దయచేసి ప్లీజ్ అండి, అల్యూమినియంని బంద్ చేయమని చాలా వీడియోస్ వస్తున్నాయి. కానీ నేను చాలా ఇంట్లో, మా రాయలసీమలో అయితే చెప్పలేకపోతున్నాను. మా అత్తళ్ళ ఇంట్లోనే నేను మా అత్తగారు వాళ్ళకి చెప్పలేకపోతున్నాను. మా అత్తగారు అయితే అందరూ ఇంట్లోనే వండుకుంటారు, నేను ఒకదాన్నే వండుకుంటున్నాను అని నాకే తిరిగి క్వశ్చన్ వేస్తున్నారు. చెప్తున్నానండి, దయచేసి ఈ వీడియోని కొంతమంది అయినా మారుతారని నాకు తెలిసిన చాలా మందికి నేను చెప్పాను నా ఫ్యామిలీలో. ఫస్ట్గా నేను చెప్పింది అయితే మా అన్నయ్యకే. మా అన్నయ్య ఎమ్మటే కూడా మార్చేసుకున్నాడు. మా నాన్న వీళ్ళందరూ కూడా కొంచెం కొంచెం మార్చుకుంటూ వస్తున్నారు. ఇంకా ఇంకా చాలా మందికి చెప్తున్నాను, దయచేసి ప్లీజ్ అండి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్, ఒక కామెంట్, ఒక సబ్స్క్రైబ్.